Hello friends, welcome to Chandu Educational Telugu. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఇక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోనైతే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటలి, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఉన్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి స్కూళ్లలో ఇవైతే చేయబోతున్నారు. అయితే ఆధార్ కార్డులు ఉన్నటువంటి పిల్లలకు మాత్రమే ఇదైతే చేయబోతున్నారండి. అయితే మనకు ఇది రేపటి నుండి అయితే అమలు కాబోతుంది. దీనికి సంబంధించి మనకు ఆ ఎలా చేస్తారు ఏంటి, దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను. అయితే దీనికి సంబంధించి మనకు ఇప్పుడిప్పుడే ఒక నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏమేమా డీటెయిల్స్ ఇచ్చారు ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇక్కడ మీకు పిన్ చేస్తున్నాను, చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్రంలోని స్కూళ్లల్లో రేపటి నుండి ఈ నెల ఇరవై ఆరవ తేదీ వరకు ప్రత్యేక ఆధార్ క్యాంపులను ప్రభుత్వం అయితే నిర్వహించబోతుంది. ఐదు సంవత్సరాల నుండి పద్నాలుగు సంవత్సరాల ఎల్ల పిల్లల వారికి బయోమెట్రిక్తో పాటు పేరు, అలాగే అడ్రస్, డేట్ ఆఫ్ బర్త్, అలాగే తదితర వివరాలను అప్డేట్ చేసుకోవడానికి వీలైతే ఉంటుంది. విద్యార్థుల వెంట పేరెంట్స్ వారి యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్లాల్సి ఉంటుంది. కాగా రాష్ట్రంలో ఇప్పటికే పద్దైనా గుంబై నలభై ఆరు అండు నలభై లక్షల మంది పిల్లల ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ చేసుకుంటూ ఉండాలని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, చూసారు అదా మనకు ఐదు సంవత్సరాల నుండి పదిహేను ఏళ్లలోపు పదిహేను ఏళ్లో ఎవరైతే పిల్లలు ఉంటారో వారికి సంబంధించినటువంటి ఆధార్ కార్డులు అయితే వారికి సంబంధించిన పేర్లు కానివచ్చు, అడ్రస్ కానివచ్చు. సో వారి యొక్క వివరాలు అనేది ఇక్కడ బయోమెట్రిక్ ద్వారా ఏందంటే వివరాలు అనేది నమోదు అప్డేట్ అయితే చేస్తున్నారు. సో స్కూళ్లల్లో ఏ స్కూల్ వాళ్ళు చదువుతుంటారో ఆ స్కూళ్లలోనే అప్డేట్ అయితే చేస్తారు. అయితే ఈ అప్డేట్ చేసుకుంటేనే వారి యొక్క కార్డు అనేది యాక్టివేషన్లో ఉంటుంది. ఒకవేళ అప్డేట్ అనేది చేసుకోకపోతే కనుక వారికి ప్రాబ్లం ఉంటుంది. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు పదిహేను లక్షల మంది విద్యార్థులు ఇంకా బయోమెట్రిక్ చేసుకోకుండా ఇంకా అప్డేట్ అనేది చేసుకోని వారు ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం అయితే గుర్తించారు. జాగ్రత్తగా తప్పనిసరిగా మీరు అప్డేట్ అనేది చేసుకోండి. సో ఇదంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే గనక వెంటనే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.